హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు ఫ్రైడే కదా, మేమైతే మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్నాము. ఇప్పుడైతే మా అమ్మ పూజ చేసుకుంటున్నారు. మేము పైనుండి కిందకి షిఫ్ట్ అయ్యాం కానీ సామాన్లు అవి ఏం సర్దుకోలేదు. మా అమ్మకి కుట్టవలసిన ఫ్రాక్ చాలానే ఉన్నాయని చెప్పి సర్దుకోలేదు, ఒక రూమ్లోనే పడేసి ఉంచామని చెప్పాం కదా. అవన్నీ అయితే నేను ఇక మొత్తం అన్నీ సర్దేశామన్నమాట. మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇక ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పి ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాము. ఏం సర్దుకోకపోతే అసలు సామాన్లు ఏం కనిపించేవి కాదు. ఏది చేద్దామన్నా సరే ఒకటి కనిపిస్తే ఒకటి కనిపించేది కాదు. సర్దుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా అనిపించింది ఇల్లంతా. ఈరోజు ఫ్రైడే కదా అందుకని చెప్పి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తున్నాము. కిందకు వచ్చిన తర్వాత అసలు వేయలేదనమాట. ఈ సామాన్లు అవన్నీ సర్ది క్లీన్ చేసుకున్నాక వేద్దాంలే అని చెప్పి ఆగాము. ఇక ఈరోజు అయితే వేస్తున్నాము. ఇలా మార్నింగే లేచి ఇంట్లో పూజ చేసుకుని ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మేమైతే రోజు రాగిజావ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇక టిఫిన్ ఏం చేయట్లేదు. రాగిజావ తాగితే ఈ వేసవి కాలంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. బాడీలో హీట్ అంతా తగ్గించి చలవ చేస్తుంది, చాలా మంచిది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. అలాగే ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెయిర్ ఫాలింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. మేమైతే ఇలా రాగి జావలో మజ్జిగ కలుపుకుని తాగుతామన్నమాట. నార్మల్గా కూడా తాగేయచ్చు. కొంచెం ఎర్రనూక వేసుకుంటే బాగుంటుంది, కానీ మా ఇంట్లో ఎర్రనూక అయితే లేదనమాట, అందుకని చెప్పి వేయలేదు. ఇలా ఆవకాయ ఊడుపు వేసుకొని కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు ఇలానే తాగుతాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆవకాయలో ఉన్న వెల్లుల్లిపాయలు వేసుకుని తాగితే అక్కడక్కడ తగులుతూ ఉంటే ఇంకా బాగుంటుంది. రాగిజావ నార్మల్గా తాగినా కూడా కమ్మగా బాగానే ఉంటుంది, కానీ ఆవకాయ పచ్చడి వేసుకుని తాగితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక నేను మా అమ్మ కలిసి అయితే రాగిజావ తాగేస్తున్నాము. మా తమ్ముడైతే అసలు తాగడనమాట. మంచిదని చెప్పి మేము ఎన్నిసార్లు ఫోర్స్ చేసినా సరే అసలు తాగట్లేదు, వామిటింగ్ చేసేసుకుంటున్నాడు. అందుకని చెప్పి ఇంక అయితే బలవంతం చేయట్లేదు. తర్వాత మా ఇంట్లో కొన్ని దానిమ్మకాయలు ఉంటే అవన్నిటిని గింజలు తీసేసి జ్యూస్ అయితే చేస్తున్నాం అనమాట. మా డాడీ బయటికి వెళ్ళారు కదా, ఎండలో వెళ్ళి వస్తారు. వచ్చిన వెంటనే జ్యూస్ ఇస్తే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి ఇప్పుడైతే జ్యూస్ చేసేస్తున్నాము. దానిమ్మ గింజలన్నీ వేసిన తర్వాత కావాల్సినంత షుగర్ కూడా యాడ్ చేసుకొని జ్యూస్ చేసేసుకోవడమే. మాకైతే జ్యూస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. తర్వాత మా అమ్మ అయితే చపాతీ పిండితో స్నాక్స్ చేస్తున్నారనమాట. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఫస్ట్ మనం చపాతీ పిండి తీసుకుని అందులో కొద్దిగా బటర్, ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే బటర్ వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. చపాతీ పిండి మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత చపాతీలు చేసేసుకోవడమే. మా అమ్మ ఎలానో స్నాక్స్ చేయడం కోసం చపాతీలు చేస్తున్నారు కదా, నాకైతే ఇంకా ఆకలి వేసేసింది అనమాట. నాకు అసలే చపాతీలు అంటే చాలా ఇష్టం. నిన్న నైట్ పొటాటో కర్రీ ఉంటే అది వేసుకుని తింటున్నాను అనమాట. సమ్మర్ హాలిడేస్ కదా, మా తమ్ముడు ఇంటి దగ్గరే ఉంటున్నాడు. వాడికి డైలీ మధ్యాహ్నం ఏమైనా తినాలనిపించినప్పుడు అడుగుతున్నాడు అనమాట. ఇంట్లో స్నాక్స్ అయితే ఏం లేవని చెప్పి మా అమ్మ అయితే అలా రెడీ చేస్తున్నారు. ఇవి చాలా ఈజీగా అయిపోతాయి చేయడం. చపాతీలన్నీ చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇలా వేగించేసుకోవడమే. మనం సేమ్ చపాతీలను ఎలా అయితే వేగిస్తామో అలాగే వేగించుకోవాలి, కాకపోతే ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. మా అమ్మ అయితే చపాతీ షీట్స్ చేసి ఇస్తున్నారనమాట. నేనైతే వేగించేసాను. చపాతీలన్నీ వేగించేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవడమే. మా అమ్మ అయితే ఇలా డైమండ్ షేప్లో కట్ చేస్తున్నారు. మొత్తం అన్ని చాక్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం కమ్మకమ్మగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మధ్యాహ్నం మనకు స్నాక్స్ ఏమైనా తినాలి అని అనిపించినప్పుడు ఇవి కొన్ని తింటే సరిపోతుంది, చాలా బాగుంటాయి. మొత్తం అన్ని షీట్స్ పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ వేసుకుని వేగించేసుకోవడమే. ఎక్కువ ఆయిల్ ఏం వేయ అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. మనం చపాతీల్ని వేగించేసి ఇలా చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చదు, కొంచెం ఆయిల్ వేసుకుని వేగించుకుంటే సరిపోతుంది. మొత్తం అన్ని పీసెస్ని అలాగే కొన్ని కొన్ని వేసుకుంటూ వేగించేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసుకొని ఒక బాక్స్లో వేసుకుని పెట్టేసుకోవడమే. ఇలా మనం ఒకసారి రెడీ చేసుకుని పెట్టేసుకుంటే డైలీ తినచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా మనకు కావాలంటే ఇందులో ఉప్పు కారం చల్లుకొని కూడా తినచ్చు, లేకపోతే నార్మల్గా అయినా తినేయచ్చు. బయట షాప్స్లో అవి దొరుకుతాయి స్నాక్స్ అన్నీ, కానీ అవి హెల్త్కి అంత మంచిది కాదు కదా. మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా ఈజీగా రెడీ చేసుకుని తినచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.